ప్రజల సొమ్మును వృధా చేస్తుందంటూ కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆ సర్క్యులర్ ఏంటిది, ఆ సర్క్యులర్ పంచాయతీ ఏంది అనేది మనం ఆ సర్క్యులర్కు సంబంధించి నిన్న చాలా క్లారిటీగా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డల ముందు పెట్టిన. ఎందుకు అంటే మీరందరూ, అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, Y R TV Telugu news ఛానల్లో పడే ప్రతి వీడియోను జాగ్రత్తగా చూడరు. ఎప్పుడు ఎలాంటి బాంబు వేల్చే వార్తలు పడతాయో అది నాకు కూడా తెలియదు. అంత స్పష్టమైన న్యూస్, క్లారిటీ న్యూస్ మీకు అందించే ప్రయత్నం నేను చేస్తున్నా. ఇగో ఇదే ఆ సర్క్యులర్ నిన్న సాయంత్రం మనం చేసిన వీడియోలో ఇగో ఇక్కడ కనబడుతుందా, ఎస్టిమేటెడ్ కాస్ట్ ఫర్ న్యూ ఆ స్టేట్ ఎంబ్లెమ్ అంటే అదేంది చిహ్నాలకు సంబంధించి changing T S to T G on the government assist అంటూ కూడా ఒక ప్రధానమైన సర్క్యులర్ ఇది జారీ అవుతున్నది. ఇగో ఇక్కడ వన్ టూ త్రీ ఫోర్ అనేసిర్రు. తెలంగాణ తల్లి స్టాటు ఇగో తొమ్మిది వందల తొంభై ఆరు కోట్లు అంటూ, దాంతోపాటు టీఎస్ టు టీజీ చేంజ్ కోసం పదిహేడు వందల డెబ్బై ఒకటి పాయింట్ ఒకటి కోట్లు. దాంతోపాటుగా ఇక్కడ పబ్లిక్ పార్కులు అండ్ ఫారెస్ట్ పార్కులకు సంబంధించి నూట తొమ్మిది కోట్లు. దాంతోపాటు ఎంబ్లమ్, దాంతోపాటు పూర్తి స్థాయిలో టెంపుల్స్కు సంబంధించి కానీ లేదా టూరిజానికి సంబంధించి కానీ వంద కోట్లు. దాంతోపాటుగా హైలైట్ విషయం ఏంటంటే building, vehicles, institutions, hospitals, roads వీటన్నింటికి సంబంధించిన సైనింగ్ బోర్డు కానీ ఇతరత్ర కోసం నూట డెబ్బై రెండు పాయింట్ ఆరు సున్నా కోట్లు. ఇక దీంతో పాటుగా ఇక న్యూ గవర్నమెంట్కు సంబంధించిన వెహికల్ల కోసం ఎనభై కోట్లు. దాని తర్వాత పిఎస్యు సంబంధించి సిగ్నిఫికెంట్ దానికి సంబంధించి ఎనిమిది వందల ఇరవై కోట్లు. దాంతో పాటుగా పేపర్ వర్క్కు సంబంధించి పదిహేడు పబ్లిక్ యూనివర్సిటీస్ ఇన్ తెలంగాణకు సంబంధించి ఒకటి పాయింట్ ఏడు కోట్లు. ఇగో ఈ సర్క్యులర్ ఇంతసేపు చెప్పింది ఇగో ఈ సర్క్యులర్ గురించే. దాంతోపాటు లైబ్రరీస్ పేపర్ వర్క్ కోసం ఐదు పాయింట్ ఏడు మూడు కోట్లు. దాంతోపాటుగా సిగ్నేచర్ బోర్డ్స్, పేపర్ వర్క్స్, దాంతోపాటు స్కూల్కు సంబంధించిన బోర్డ్స్ పది పాయింట్ నాలుగు ఒకటి కోట్లు. దాంతోపాటుగా మీ సేవా సెంటర్కు ఎంబ్లంకు సంబంధించి చేంజ్ కోసం నాలుగు పాయింట్ ఐదు రెండు కోట్లు. ఇక కమ్యూనికేషన్ మీడియంకు సంబంధించి కూడా ఏది అడ్వర్టైజింగ్ అడ్వర్టైజింగ్కు సంబంధించి హోల్డింగ్లు, దాని తర్వాత న్యూ నామ్స్ సంబంధించి వంద కోట్లు. దాంతోపాటు communication stamps, logos, website links and government I T కోసం దాదాపుగా నల నాలుగు వందల అరవై మూడు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు. ఇంకొకటి ఏంటంటే ఇది యూనిఫామ్ బడ్జెట్కు సంబంధించి కూడా నాలుగు కోట్లు, ఏది పోలీస్కు సంబంధించి. దాంతోపాటు పోలీస్ ఫోర్స్ అంటే తెలంగాణ స్పెషల్ ఫోర్స్కు సంబంధించి ఒక కోటు. మొత్తానికి రెండు వేల ఏడు వందల అరవై ఏడు పాయింట్ ఒకటి కోట్లను రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించబోతుందని ఒక సర్క్యులర్ అయితే ఇగో సోషల్ మీడియాలో తిరుగుతుంది. ఇగో దానికి సంబంధించిన కాపీ ఇది. ఇక దీనికి సంబంధించిన ముచ్చటే ఇది. ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనీసం బడ్జెట్ లేదు, ఇక్కడ బడ్జెట్కు కనీసం ఒక రూపాయి కూడా లేదు. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనీసం ప్రభుత్వం పరిపాలన చేయడానికి పూర్తి స్థాయిలో ఆర్థిక వనరులు లేవు అని చెప్పే ఇదే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు దాదాపుగా దాదాపుగా రెండు వేల కోట్ల పైచిలుకు కూడా వృధా ఖర్చు చేయబోతుంది అనేది వాస్తవమా కాదా? ఈరోజు టీఎస్ను టీజీగా మారుస్తే వచ్చే లాభం ఏంటి? తెలంగాణ తల్లి విగ్రహాలకు సంబంధించి వెయ్యి కోట్లు పెట్టడం వల్ల వచ్చే లాభం ఏంటి? బోర్డులు మారడం ద్వారా వచ్చే లాభం ఏంటి? దాంతోపాటు వెబ్సైట్లు, ఇతరత్ర మీ సేవ అన్ని సెంటర్లలో బోర్డులు ఆ పేర్లు మారవడానికి గల కారణాలేంటి? వీటన్నింటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మేము రాష్ట్ర ప్రభుత్వ అధికారులను నిందించాం, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులతో మాకు సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళ వర్క్ విషయంలో ఎక్కడైనా వర్క్ చేయకపోతే ఖచ్చితంగా అడుగుతాం, లంచాలు డిమాండ్ చేస్తే అడుగుతాం, అవినీతికి పాలు పడితే అడుగుతాం. కానీ తీసుకునే నిర్ణయాలన్నీ కూడా ప్రభుత్వం నిర్ణయాలే తీసుకుంటుంది. ఈ నిర్ణయాలకు పూర్తి స్థాయిలో సలహాలు ఇచ్చే సన్నాసి ఎవరు అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు అడుగుతున్నారు. ఎందుకు అడుగుతున్నారో తెలుసా? రాష్ట్రానికి సంబంధించిన ఆరు గ్యారంటీలు ఇచ్చిళ్ళు, దాంట్లో పదమూడు అంశాలు ఉన్నాయి, దాదాపుగా నాలుగు వందల ఇరవై పై చిలుకు కూడా హామీలు ఇచ్చిళ్ళు. వాటన్నింటికీ లేని బడ్జెట్ ఈరోజు ఇంత అత్యవసరంగా దేనికోసం అంటే దాచుకొని దోచుకోవడానిక, జేబులలో వేసుకోవడానిక, ఖజానా నింపుకోవడానిక, వ్యక్తిగత అవసరాల కోసమా అనేది తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా చాలామంది ప్రజలు క్వశ్చన్ మార్కుగా ఉన్నారు. సో నేనే అందుకే చాలా క్లారిటీగా చెప్పిన, ఒక్కొక్క అంశాన్ని చాలా క్లియర్ కట్గా మీ అందరికీ తీసుకొస్తా అని చెప్పినా తీసుకొస్తూ ఉన్నా. ఒక్కరోజు పూర్తి స్థాయిలో ఈరోజు మీరు అందరూ కూడా